ZB9NEWS కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని గాంధీనగర్లో సూఫీ ఇస్లామిక్ బోర్డు ఆధ్వర్యంలో 200 మంది నిరుపేద ముస్లిం కుటుంబాలకు ఉచితంగా తోఫా పంపిణీ చేశారు. రంజాన్ పర్వదినం సందర్భంగా ముస్లిం కుటుంబాలు సంతోషంగా ఉండాలని ఉద్దేశంతో సేమియా ప్యాకెట్లను పంపిణీ చేశారు. సూఫీ ఇస్లామిక్ బోర్డు ప్రతినిధి తాజ్ తమ కుమారుడు సైజాద్ స్మారకార్థం ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ముస్లిం కుటుంబాలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అందరికీ రంజాన్ పర్వదినం ముందస్తు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సూఫీ ఇస్లామిక్ బోర్డు సభ్యులు, ముస్లిం మత పెద్దలు పాల్గొన్నారు.
एक ही लेना, मेहरबानी करके।
इधर आओ आप, चलो। आधार कार्ड रख लो मदुरा।
నాకు ఆధార్ కార్డ్ అవా నయ్యమ్మ. నాకు
आप लोग इधर से नको आओ, उधर से घूम के आओ। मैं फिर ये बैंड लगा देता हूँ।
बेटा।
तो नहीं लिया, इधर से आइए आप। चलिए जाइए, आप लोग जाइए, आगे आगे बढ़ते जाइए। चलिए आगे बढ़ते रहिए।
कुछ भी नहीं होता। देव मौलाना।
एक दो एक।
రంజాన్ మాసం పురస్కరించుకొని ముస్లిం పేద ప్రజలకు సూఫీ ఇస్లామిక్ బోర్డు ఆర్గనైజేషన్ తరపున రంజాన్ యొక్క తోఫా సేమియాలు పంచడం జరుగుతుంది. మా యొక్క అబ్బాయి సైజాద్ పేరున ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగినది. ఇందులో ముస్లిం సోదరిమణులకు రంజాన్ తోఫాగా ఒక 200 కిట్లు, సేమియా కిట్లు పంచడం జరిగినది.
వబర్కాతుహు. ఈరోజు స్థానిక గాంధీనగర్ నూరానీ మస్జిద్ దగ్గరలో తాజ్ భాయ్ గారి కుమారుడు గత సంవత్సరం రంజాన్లో పరమపదించినారు. వారి స్మారకార్థం మరియు సూఫీ ఇస్లామిక్ బోర్డు జిల్లా అధ్యక్షులు మా తాజ్ గారు కాబట్టి రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని పేద ముస్లిం కుటుంబాలకు ఈరోజు 200 తోఫా రంజాన్ కానుకగా 200 కిట్లు రంజాన్ తోఫా పంచడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
మాషాల్లా.